కొంతమందికి ఏ పని చేసినా కలిసి రాదు. అన్ని పనులలో ఆటంకాలు వచ్చి ఎప్పటికప్పుడు ఆగిపోతూ ఉంటాయి. దాని వలన వీరికి ధన నష్టం ఏర్పడుతుంది. అలాగే సమయం కూడా వృధా అయిపోతుంది. ఎన్ని పనులు చేసినా కలిసి రావట్లేదు అని భావించేవారు ఏదైనా ఒక మంచి తిథి రోజున ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా నైరుతి మూలలో ఈ విధంగా చేయండి అంటున్నారు పండితులు. మరి నైరుతి మూల ఏ విధంగా చేయాలి అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఇలా చేయటం వలన మీకు ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. అంతేకాదు మళ్ళీ మీకు ఇబ్బందులు రావు. మరి ఏం చేయాలో తెలుసుకుందాం. అలాగే ఇంట్లో శుభకార్యాలు ఆలస్యమవుతూ ఉన్నాయని భావించేవారు కూడా ఈ పరిష్కారాన్ని పాటించవచ్చు. సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుభ్రంగా స్నానం చేసి నైరుతి మూలలో కూర్చొని పసుపు ముద్దను తయారు చేయండి. ఆ తర్వాత పసుపు ముద్దను ఆకు మీద పెట్టి తల మీద కుంకుమ బొట్టు పెట్టండి. ఇలా తల మీద కుంకుమ బొట్టును పెట్టడం వలన పసుపు ముద్దలో గణపతి వచ్చి చేరుతాడు. ఆ తర్వాత ఓం సంకట విమోచన గణపతియే నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఈ మంత్రాన్ని జపించిన తరువాత చక్కగా గంధంతో స్వామివారిని అర్చించండి. ఎర్ర మందార పువ్వును సమర్పించి మీ కోరికను కోరుకోండి. మీకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోవాలని స్వామివారిని వేడుకోండి. మీ పనులలో వచ్చే ఆటంకాలన్నీ పోయి సంతోషంగా జీవించాలని కోరుకోండి. కుంకుమాక్షింతలతో స్వామివారిని అర్చించండి. ఆ తరువాత 2 ఉమ్మెత్తకాయలను తీసుకొని స్వామివారికి నివేదన చేయండి. ఇలా చేసిన తరువాత ఆ గణపతిని తీసుకుని వచ్చి ఇంటి ఈశాన్య మూల పెట్టండి. సూర్యోదయానికి ముందు ఇంటి నైరుతి భాగంలో గణపతిని పూజించండి. పూజ పూర్తయిన తరువాత ఈశాన్య భాగంలో పెట్టండి. ఆకుతో సహా ఈ వినాయకుణ్ణి తీసి ఈశాన్య భాగంలో పెట్టండి. ఇలా చేయటం వలన ముఖ్యంగా ఎవరైతే వారి ఇంట్లో పిల్లలకు పెళ్లి కావట్లేదని భావిస్తూ ఉంటారో వారికి త్వరగానే పెళ్ళైపోతుంది. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేస్తే వారికి అతి త్వరలోనే ఆర్థిక సమస్యలన్నీ పోయి ధనం ఇంట్లో స్థిరంగా నిలుస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఈ పరిష్కారాన్ని పాటించి మీకు ఉన్న ఆటంకాలను తొలగించుకుని ఐశ్వర్యాన్ని పొంది భోగభాగ్యాలతో జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.